Nava Yuva Telangana driver welfare association నేను రాష్ట్ర అధ్యక్షుడు ఉపేందర్, అలాగనే రాష్ట్ర జిల్లాల కమిటీ చైర్మన్ రవాణా గారు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు దుర్గేష్ గారు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ సెక్రటరీ యాదగిరన్న, రాష్ట్ర కార్యవర్గ సెక్రటరీ రమ్య మహేష్, రాష్ట్ర సహాయ కార్యదర్శి మన వెంకటయ్య గారు. మరి ఈ రోజు మూడో సంవత్సరం పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టిన సమయంలో సందర్భంగా మరి మన ఆఫీస్ దగ్గర కొంచెం బిజీగా ఉండటం వల్ల పక్కకు వచ్చి మన కేక్ కట్ చేసుకోవడం జరుగుతుంది. ఫోర్ ఇయర్స్ వార్షికోత్సవంలో పాల్గొన్న నా మిత్రులందరికీ హృదయపూర్వకంగా ఉద్యమ వందనాలు. మరి మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసిన ప్రతి కుటుంబానికి పేరు పేరు ధన్యవాదాలు. మరి ఇప్పటి వరకు చూస్తున్న వారు కూడా అనలారా, మరి డ్రైవర్ అంటే బానిస కాదు, డ్రైవర్ అంటే ఒక భరోసా. జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్ అన్న అని మనం ఇప్పటి వరకు ఎన్నో నినాదాలతో ముందుకు రావడం జరిగింది. మరి ఇప్పటి వారికి కూడా ఎంతమంది వచ్చినా ఎన్ని వచ్చినా ఎన్ని పోయినా మనం ఇప్పటి వారికి మనం ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో మంచి మంచి పనులు, బ్లడ్ డొనేషన్, అలాగనే మరి ఫీవర్ హెల్త్ కండిషను, కంటి పరీక్ష ఇలా చేసుకుంటూ పోతే కొన్ని వందల కుటుంబాలకి మనం ఎన్నో సమస్యల పైన కూడా పోట్లాడి తీసుకురావడం, యాక్సిడెంట్ అయినప్పుడు మాట్లాడటం, సమస్యల్ని పరిష్కరించడం చాలా రావడం జరిగింది. ఈ రోజు ఇప్పటి వారికి మేము ఇప్పటి వారికి నిలబడి ఇన్ని ఫోర్ ఇయర్స్ వరకు కూడా మేము నిలబడి మరి ఇంకా ముందుకెళ్తున్నాం అంటే ప్రతి డ్రైవర్ అన్న మాకు సపోర్ట్ చేయడం, ప్రతి డ్రైవర్ అన్న మాతో పాటు కలిసిమెలిసి ఉండటం, ప్రతి డ్రైవర్ అన్న ఐకమత్యంలో పాల్పంచుకోవటం, ప్రతి డ్రైవర్ అన్న ఉద్యమ బాటలో నిలబడటం. ఈ డ్రైవర్ అంటే బానిస కాదు, డ్రైవర్ అంటే ఒక భరోసాను నిరూపించుకుంటూ ముందుకెళ్తూ మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పటి వారికి కూడా మరి ఎన్నో సమస్యలపైన పోరాడుతూ ముందుకెళ్తున్నాం. ఒక ఆటో డ్రైవర్ అయితేంది, ఒక క్యాబ్ డ్రైవర్ అయితేంది, ఒక కార్ డ్రైవర్ అయితేంది, ఒక లారీ డ్రైవర్ అయితేంది, ఒక ట్రాక్టర్ డ్రైవర్ అయితేంది, ప్రతి ఒక్కరు కూడా స్టీరింగ్ పట్టుకున్న ప్రతి ఒక్కరు డ్రైవర్లే. కాబట్టి ఆ డ్రైవర్ల సమస్యలో మేము ఇప్పటి వారికి తెలంగాణని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణనే మరి ఎన్నో సమస్యలపైన ధర్నాలు చేయడం, రాష్ట్ర రోకరాలు చేయడం, మరి కేసులు పెట్టుకోవడం అన్ని చేసుకుంటూ కూడా పోయి ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మహాలక్ష్మి పథకం తెచ్చి కూడా మరి ఆటో డ్రైవర్ల ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. నిన్న కాక మొన్న కూడా ఏపీలో నిన్ననే పంద్రా ఆగస్టు సందర్భంగా ఏపీలో కూడా మహాలక్ష్మి పథకం కింద మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మరి బస్సును రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇప్పటి వారికి ఇన్ని రిలీజ్ చేసుకుంటూ పోతున్న సమయంలో మరి ఒక వృత్తిని నమ్ముకొని రోడ్డు ట్యాక్సీలు కట్టుకుంటూ, ఇన్సూరెన్సులు చేయించుకుంటూ, మరి ఆటోలు ఫిట్నెస్ చేసుకుంటూ, మరి ట్యాక్సీలు ఫిట్నెస్ చేసుకుంటూ వేల వేలకు మనం ఫీజులు చెల్లించుకుంటూ కూడా ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ డ్రైవర్ అన్నలకి ఏం చేయలేకపోతుంది. ఏ ప్రభుత్వం వచ్చినా డ్రైవర్ అన్నలకి ఏం చేయలేకపోతుంది. అసలు డ్రైవర్ని పట్టించుకున్న నాదులో లేకపోతుంది. ఆత్మహత్యలు చేసుకోవడం, కార్ల చచ్చిపోవడం, ఆటో యాక్సిడెంట్లు వచ్చి ఆటోలు చచ్చిపోవడం, మరి ఇవన్నీ ఇలాగ ఉంటే కూడా మరి ఇప్పుడు కొన్ని సమస్యల పైన ఏం జరుగుతుంది, జిల్లా ఆటోలు నడవకూడదు, మరి హైదరాబాద్ ఆటోలు నడవాలని కొన్ని, మరి మీరు ఒక గ్రూపు మేము ఒక గ్రూప్ అని కొంత ఇలాగ కొట్టుకుంటూ పోతే మనం ఐకమత్యంగా ఉండలేమన్నా. అందరూ ఐకమత్యంగా ఉండి ప్రతి ఆటో డ్రైవర్ కూడా ఒక్కడ కూర్చొని, ప్రతి క్యాబ్ డ్రైవర్ కూడా ఒక్కడ కూర్చొని, ప్రతి సంఘాలన్నీ ఒక్కడ కూర్చొని మనం మాట్లాడాలి. మనం మాట్లాడి దానిపైన మనం ఒక ఒక నివేదిక తీసుకురావాలి. నివేదిక తీసుకొస్తే వందల మంది, వేల మంది, లక్షల మంది ఉన్న డ్రైవర్ల కుటుంబాలని ఏకతాటి మీద తీసుకొచ్చి మనం నిర్ణయం తీసుకొని దాని మీద అందరూ ఒకటే బాట మీద పోవాలి, ఒకటే పాట మీద పోవాలి. అప్పుడు కానీ ఈ సమస్యలు పరిష్కరిస్తే. నాదొక యూనియన్, నీదొక యూనియన్, నువ్వొక మనిషి, నేనొక డ్రైవర్ని అనుకుంటూ పోతే ఏది కూడా సమస్య సాల్వ్ చేయలేము, ఏది కూడా కాదు అన్న. ఇక్కడ ఉన్న వాళ్ళ మీద ఒక్కొక్కరి మీద నాలుగు నాలుగు కేసులు ఉన్నాయి డ్రైవర్ల కోసం కొట్లాడి. గోషామహల్ కేసు పోలీస్ స్టేషన్ లో, పిఎస్ లో, మన గ్రౌండ్ లో మరి పెట్టుకొని ఉన్నాయి కూడా చాలా ఉన్నాయి. అన్ని చేసినా గానీ మరి ఇది ఇస్తాం, అది ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని ఉన్న ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు డ్రైవర్ పట్టించుకున్నారు నాదుడు కూడా ఇవ్వలేడు. కాబట్టి ఈ కాంచి ప్రతి ఒక్కళ్ళని కంపల్సరీ పోరాడతాం, కొట్లాడతాం, నిలబడతాం. ఆటో డ్రైవర్లకు న్యాయం జరగాలి, క్యాబ్ డ్రైవర్లకు న్యాయం జరగాలి. అలాగే ఊబర్ ఓలో కూడా ఎంతో ఊబర్ ఓలో కూడా ఎంతో కూడా ఊబర్ ఓలో రకంగా చూసుకున్నా కానీ ఊబర్ ఓలాలో ఒక థర్టీ థర్టీ నైన్ పర్సెంట్ తీసుకొని మరి ఆ రకంగా కూడా డ్రైవర్లని ఇబ్బంది పెట్టే వాళ్ళే ఉన్నారు తప్ప ఎవరు కూడా ఇప్పటి వరకు న్యాయం చేసింది ఏది లేదు. కంపెనీలు పెట్టుకుంటారు, ప్యాక్లు ఒక ఊబర్ పెట్టుకుని ఇవాళ బిల్డింగ్లో బిల్డింగ్ కట్టుకుంటున్నా కానీ ఆటో డ్రైవర్ అప్పుల బాధే చచ్చిపోతాడు. ఒక ర్యాపిడో ర్యాపిడో పెట్టుకున్న ఆయన కూడా ఇప్పుడు క్యాబ్ క్యాబ్ నడిపించే డ్రైవర్లను కూడా మరి వాళ్ళు అప్పుల పాలే చనిపోతారు తప్ప ఎవరు కూడా ఎక్కడ చేసిన ఆ డ్రైవర్కి న్యాయం చేసింది ఏది లేదు. మరి ఇప్పుడు గవర్నమెంట్ కూడా కొత్త చట్టం తీసుకొస్తాం, కొత్త వేదిక తీసుకొస్తాం, కొత్త యాప్ తీసుకొస్తాం అని ఎలక్షన్ ముంగట్లో చాలా చెప్పారు. ఆ యాప్ కూడా ఇప్పటి వరకు తీసుకురాలి. తీన్మార్ మల్లన్న గారు చెప్పారు మీటింగ్ పెట్టినప్పుడు, రేవంత్ రెడ్డి గారు చెప్పారు మేము ఇది చేస్తాం అది చేస్తాం అని. కానీ ఎవరు కూడా ఏది చేసింది లేదు. చూసుకుంటూ పోతే సంవత్సరం దాటిపోయి సంవత్సరం మీద ఆరు నెలల దగ్గర వస్తుంది కూడా. కాబట్టి డ్రైవర్ అన్నారా ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించాలన్నా, ప్రతి ఒక్క డ్రైవర్ అన్న నిలబడాలన్నా, ప్రతి ఒక్క డ్రైవర్ అన్న ఇది ఒక దారి అటొక దారి చూసుకోవద్దు. ఎప్పుడు కూడా అందరూ ఒకటే దారిలో ఒకటే బాటలో ఒకటే ఉండాలి. మీరు ఎవరైతే మనం ఇప్పటి వరకు నడిపిస్తున్న దాని మీద కూడా.